Hi friends, welcome to my channel. ఈరోజు మీకు ఒక మంచి హెల్తీ డ్రింక్ చూపిస్తానండి. మనం డైలీ టీ కాఫీలు తాగుతాం కదా, దాని ప్లేస్లో ఈ డ్రింక్ తాగారంటే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి మీకు. ఇది నేను జీరా సోంపు రెండు మిక్స్ చేసుకొని పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకుంటానండి. ఇప్పుడు చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. పౌడర్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ పౌడర్ 1 గ్లాస్ వాటర్లో మరిగించుకోవాలి. ఇది హెల్త్కి, కొలెస్ట్రాల్ తగ్గించడానికి బాగా పనిచేస్తుంది. మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మన స్కిన్కి, స్కిన్ ముడతలు రాకుండా కూడా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. డైలీ మనకి హాట్ వాటర్ తాగే అలవాటు ఉంటుంది కొంతమందికి, వాళ్ళు ఒక హాఫ్ స్పూన్ వేసుకొని తాగితే చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా హెల్త్కి. కొంచెం దగ్గరకు అయినాక ఆఫ్ చేసి కప్పులో వేసుకోవాలండి. కప్పులో వేసుకొని ఇందులో మనం మీకు నచ్చితే ఆర్గానిక్ బెల్లం వాడుకోండి, లేదా తేనె వాడుకోండి. షుగర్ మాత్రం అస్సలు వాడకండి, షుగర్ మంచిది కాదు హెల్త్కి. ఒక స్పూను నేనైతే తేనె వేస్తున్నా. తేనె వేసుకొని కలుపుకుంటాను. చాలా అంటే చాలా మంచిది. మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. చాలామందికి ఎంత మెడిసిన్స్ వాడినా గ్యాస్ట్రిక్ సమస్యలు తగ్గవు, కానీ ఇది చాలా బాగా పనిచేస్తుందండి. టీ కాఫీల ప్లేస్లో ఒక 1 మంత్ ఇది వాడి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మన కొలెస్ట్రాల్ కూడా మనం వాకింగ్ వర్కౌట్స్ చేస్తాం కదా, అది చేసేటప్పుడే ఈ డ్రింక్ కూడా తాగితే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది మీకు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.